ఆ రూట్లో ఏదో జరుగుతుంది అన్నటువంటిది ఏదో వాళ్ళ పార్టీకి సంబంధించిన కొంతమంది మాట్లాడే మాట. మరి ఇదేంటి ఇట్లాగంటేను, బ్రహ్మాస్త్రం ఉందిలే మా వాడి దగ్గర, ఏం కంగారేం లేదు, ఇంకో 15 ఏళ్ళు అయితే మేమే ఉంటామని చెప్తున్నారు వాళ్ళు.
అంటే మరి ఇప్పుడు ఈ లిక్కర్ బ్రహ్మాస్త్రంలో మరి వదిలేసినట్టేనా, పక్కన పెడతారా, అరెస్ట్ చేయరా?
లేదు, ఇప్పుడే అరెస్ట్ చేయడం, ఇంకో కేసు పెడతారు, ఏముంది అప్పుడు మళ్ళీ దాంట్లో. అది
అంటే చంద్రబాబు గారిని ఒకసారి జైలుకి పంపితే ఇప్పుడు jagan 2 సార్లు పంపుతారా అయ్యేలోపు?
అది ఏం చేస్తారో తెలియదు, సంథింగ్ ఏదో ఉందట వాళ్ళ దగ్గర, జైలా లేకపోతే ఇంకేదన్నా ఉందా, లైక్ క్రిందటిసారి షర్మిలాను ఉన్న అమ్మాయి ఎలా సహకరించారు అట్లాగే ఇంకేదైనా చేస్తారా, అట్లాంటిది ఏదన్నా వచ్చి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ భారతదేశంలో ప్రపంచంలో ఒక విచిత్రం ఏంటంటే, నా మీద రాయేస్తే హత్యా ప్రయత్నం, ఎదురోడి మీద రాయేస్తే అది నాటకం. చంద్రబాబు గారి మీద జగ్గయ్యపేట దగ్గర రాయేశారు, దాన్ని ఏమన్నారు? హత్యా ప్రయత్నం అన్నారు. మొన్న ఈ మధ్యన కూడా వచ్చాక కూడా అరెస్ట్ చేశారు కదా వీళ్ళు, అప్పుడు అరెస్ట్ చేశారు, మళ్ళీ అరెస్ట్ చేశారు కదా కేసు కూడా.
అవును అవును.
చంద్రబాబు గారి మీద రాయపడితే హత్యా ప్రయత్నం, జగన్మోహన్ రెడ్డిని కోడికత్తితో పొడవబోయినా నాటకమే, క్యాట్ బాల్తో కొట్టినా రాయేసినా కూడా నాటకమే.
అంతే. అవును.
మరి అదే ప్రచారం గట్టిగానే నమ్మించేటట్టే మాట్లాడుతున్నారు. ఇప్పటికి కూడా ఆయన ప్రతి మీటింగులో ఏమంటారు, కోడికత్తి డ్రామాలు, రాయి గులకరాయి డ్రామాలు నా దగ్గర కుదరదు అంటారు. అంటే ఎదుటివాడి మర్డర్ చేసేటటువంటి ప్రయత్నం చేసి.